Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, భువన విజయంలో ఎనమండుగురు కవులు. భువన విజయంలో ఎనమండుగురు కవులు అష్టదిగ్గజాలు. ఒకటి నిలువు, ఆకాశంలో చందమామ కనిపించని రాత్రి అమావాస్య. రెండు నిలువు, స్వర్గం దివి లేదా దివం. దివి లేదా దివం, దివం అని కూడా అంటాము. మూడు నిలువు, స్థలం చోటు జాగా. పది అడ్డము, సెలయేరు వాగు. పద్నాలుగు అడ్డము, బహుమతి కానుక. పదకొండు నిలువు, పెళ్ళి మనువు. పద్నాలుగు నిలువు, తెలుగు కెనాల్ కాలువ. పదిహేడు అడ్డము, తేలిక కష్టమేమీ కాదు సులువు. ఇరవై ఒకటి అడ్డము, ఇంతి మగువ.
పదిహేడు నిలువు మంచి గుణం, సుగుణం. ఇరవై ఆరు అడ్డము యుద్ధం, రణం. ఇరవై ఒకటి నిలువు చావు, మృత్యువు, మరణం. ముప్పై నాలుగు అడ్డము సంపాదన, రాబడి. ఇరవై తొమ్మిది నిలువు ఆకాశం, అంబరం. ముప్పై నాలుగు నిలువు సీతారాముల కథ, సీతారాముల కథ, రామాయణం. ముప్పై ఎనిమిది అడ్డము సుడిగాలికి భారీగా లేచిన ధూళి, దుమారం. నలభై నాలుగు అడ్డము శరంతో, బాణంతో. బాణంతో. ఎనిమిది అడ్డము ఇరవై ఐదు పైసల నాణెం, పావల. ఎనిమిది నిలువు పవిత్రం, పావనం. నాలుగు నిలువు కవిత్వం, కవనం. పన్నెండు అడ్డము సమీరం, పవనం. పద్దెనిమిది నిలువు బాట, మార్గం, దారి. ఇరవై రెండు అడ్డము గొప్పతనం అంటే గరిమ, గరిమ. ఇరవై రెండు నిలువు తలవాకిలి, గడప.
ఇరవై ఏడు అడ్డము రెండనాలు, రెండనాలు బేడ. ముప్పై అడ్డము ఇరవై మూడు నిలువు దున్నపోతు మహిషం. ముప్పై అడ్డము కఠినం పరుషం. ముప్పై ఒకటి నిలువు జేబుగుడ్డ కర్చీఫ్ రుమాలు. ముప్పై తొమ్మిది అడ్డము బంగాళాదుంపలు ఆలుగడ్డలు. ముప్పై తొమ్మిది నిలువు అపాయం ఆపద. నలభై రెండు అడ్డము తట్ట బుట్ట అంటే గంప. నలభై ఐదు అడ్డము ఉద్దతి డాబుసరి దర్పం దర్పం. నలభై నిలువు ఒడ్డు తీరం గట్టు. ఒడ్డు తీరం అంటే గట్టు. తొమ్మిది అడ్డము ఆరు నిలువు చూద్దాం ముందు. ఆరు నిలువు ధనం సొమ్ము డబ్బు డబ్బు. తొమ్మిది అడ్డము తెలుగు సోప్ కుడి ఎడమయింది అంటే రివర్స్గా రాయాలి సబ్బు సబ్బు. ఐదు అడ్డము డాష్ జలకమ్ములాడవే పాట గుర్తుందిగా ఆడవే జలకమ్ములాడవే ఆడవే. పదమూడు నిలువు కుడ్యం గోడ. పదిహేను అడ్డము మృగతృష్ణ ఎండమావి. పదిహేను నిలువు ఉప్పు రాసి ఎండబెట్టిన మత్స్యాలు ఎండు చేపలు.
పంతొమ్మిది అడ్డము ఎండిన చెట్టు మోడు. ఇరవై నాలుగు అడ్డము మీనం చేప. పదహారు నిలువు తల్లి మాత. ఏడు నిలువు ఎండాకాలంలో ఆహ్లాదంగా ఆట విడుపుగా సేద తీరే ప్రాంతం వేసవి విడిది. వేసవి విడిది. ఇరవై అడ్డము తేమ తడి. ఇరవై ఎనిమిది అడ్డము మంచి కోరి చెప్పే మాటలు హితోపదేశం. ఇరవై ఐదు నిలువు చీటికి మాటికి మళ్ళీ మళ్ళీ పదే పదే. ముప్పై రెండు అడ్డము అటు నుంచి అనేక అటు నుంచి అనేక ఎన్నో అంటే ఇటు నుంచి రాయాలి. పలు అనేక ఎన్నో అంటే పలు. ముప్పై ఆరు అడ్డము వేలుపు దేవత. ముప్పై ఐదు నిలువు సారీ ముప్పై మూడు నిలువు స్త్రీ. ముప్పై మూడు నిలువు స్త్రీ. స్త్రీ అంటే కాంత. కాంత. ముప్పై ఐదు నిలువు శిశువు పసికందు బిడ్డ. బిడ్డ. ముప్పై ఏడు నిలువు వానదేవుడు వరుణుడు. వరుణుడు. నలభై ఒకటి నిలువు తలకిందులైన స్వప్నాలు అంటే రివర్స్గా రాయాలి. కలలు. కలలు. నలభై మూడు అడ్డము సౌమిత్రి లక్ష్మణుడు. నలభై ఆరు అడ్డము పొట్టు ఊక. ఊక. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.